రెడీ.
నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ.
గురుగారు, కర్కాటక రాశి యొక్క సెప్టెంబర్ మాసం రెండవ పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా?
అద్భుతమైనటువంటి ప్రయోజనం కలిగించేటువంటి రాశిగా మనం కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో రెండవ పక్షంలో. అయితే ఆ రెండవ పక్షంలో కూడా ఆఖరి వారం, అంటే దాదాపుగా మూడో వారంలో దాదాపు అందరికీ సామాన్య ఫలితాలుగా వచ్చి నాలుగో వారం అద్భుతం. కానీ వీరికి మొదటి వారంలో వచ్చినటువంటి సామాన్య ఫలితాలు నాలుగో వారంలో ప్రతిఫలాలు బాగున్నాయి. అంటే వీరు పడిన కష్టానికి నిజంగానే మరి ఆశ్చర్యం కొంతమంది కలిగించవచ్చు. నాకు తెలిసినంత వరకు జాతక ప్రకారంగా 50 కోట్లు సంపాదించే జాతకం కూడా చెప్పవచ్చు. అటువంటి అదృష్టయోగం. ఒకటి, వీరికి గ్రహణ ప్రభావం నెగిటివ్గా చెప్పారు చాలా మంది. గ్రహణ ప్రభావం ఈ రాశి వారు చాలా ఎక్కువ నెగిటివ్గా ఉందని చెప్పారు.
చంద్రగ్రహణం.
వారు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం కావచ్చు, తల్లిదండ్రుల ఆశీస్సులు కావచ్చు, దానం చేయడంలో కావచ్చు, గ్రహణ సమయంలో మీరు జపం చేసుకుని ఉండవచ్చు. నేను కాదంటే, అంటే చేసుకోకపోతే రాదాని మళ్ళీ కామెంట్ చేయకండి కింద. నువ్వు ఎంత పుణ్యం సంపాదించి అంత పుణ్యం నీకు సంభవిస్తుంది. నువ్వు పుణ్యం చేయకుండా నేను గ్రహణం టైంలో చూడండి నేను చికెన్ ముక్క తిన్నాను, నేను గుడ్డు తిన్నాను అనుకుంటే నీకు అదే రోగం నీకు 6 మంత్స్ కనబడుతుంది. ఆ గ్రహణ సమయంలో నువ్వు జపం చేసుకున్న వాడికి, పూజ చేసుకున్న వాడికి 50 కోట్ల ధనప్రాప్తి కలగవచ్చు, లేదా 50 కోట్ల ధనప్రాప్తి కలిగే సంతోషంగా అనే వార్త కూడా వినవచ్చు.
ఓకే.
సపోజ్ ఎలాంటి వార్త వింటారు? 10 ఏళ్ల నుంచి పెళ్ళై 10 ఏళ్ళు అయింది, సంతానం లేరు, డాక్టర్ కూడా సంతానం కాదని చెప్పాడు. తప్పకుండా వీరికి ఈ వారంలో సంతానం శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి యోగాన్ని కలిగించే అవకాశం, అటువంటి అంటే అదృష్టమైన వార్తలు వినే అవకాశం, ధనయోగం, ఐశ్వర్యము, ఆనందము, సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుకోవడం లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ పక్షంలో వీరికి నెగిటివ్ ఫలితాలు లేవు. నెగిటివ్ ఫలితాలు ఎక్కడ కూడా లేవు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది, ధైర్యవంతులే ఉన్నారు, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు బాగా తీసుకుంటారు, ప్రతి పనిలో పరిణితి ఉంటుంది, ప్రయోజనాలు ఉంటుంది. సో అంటే పరిణితి అంటే వెంటనే ఏ పని చేసినా ఇతని వల్లనే అవుతుంది, ఈవిడ వల్ల ఈ పని అవుతుంది అనేటువంటి ఒక 10 మందిలో ఒక పరిణితి తెచ్చుకున్నటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. ఆ పనిని విజయవంతంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం కూడా ఉంటుంది. అయితే వీరికి మైనస్ ఏంటంటే సార్, మితిమీరినటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, నాకే అన్ని తెలుసు, నేనే అంత అనేటువంటి ఒక చిన్న ఒక వీక్ మైండెడ్గా కూడా ఉంటారు వీళ్ళు. రెండో మైనస్ కూడా ఉంది వీళ్ళకి. ఎంత చేసినా వీరు నా వల్ల కాదేమో, కొండను ఎత్తారు వీళ్ళు, కొండను ఎత్తగలుగుతారు వీళ్ళు, కానీ వీళ్ళు వచ్చేసి అవి కొండలో ఉన్నటువంటి రాయిని ఎత్తగలుగుతారని అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఉంటుంది.
కాన్ఫిడెన్స్ ఉంటుంది, at the same time
over confidence ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది.
inferior.
అంటే రెండు ఉంటాయి వీళ్ళ దగ్గర. కానీ సమర్థులు, రంగంలో దిగితే మంచి విజయాన్ని సాధించగలిగే వ్యక్తిత్వం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, మంచి ఐశ్వర్యం ఉంటుంది, వ్యాపార పరంగా మంచి లాభాలు ఉన్నాయి. అంటే మనం ప్రతిరోజు చెప్పుకుంటున్న వ్యాపారాల గురించి, అంటే అన్ని వ్యాపారాల్లో, అంటే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్దిన షూ పరిశ్రమ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా వీరు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా వీరు కూడా అంటే మద్యపానం, కన్స్ట్రక్షన్ రెండు ఫీల్డ్ కూడా వీరు ఎక్స్టెన్షన్ చేస్తారు. అంటే మరొక ఇక్కడ నుంచి ఇంకొక వైపు,
ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం.
భాగ్యనగరంలో ఒక వైపు నుంచి ఉత్తరం వైపు, ఉత్తరంలో ఉంటే పశ్చిమ వైపు, ఒక ప్రాంతానికి వీళ్ళు తప్పకుండా ఎక్స్చేంజ్ అవుతారు. అంటే వ్యాపారాన్ని చాలా బ్రహ్మాండంగా విస్తరించగలిగే శక్తి సామర్థ్యాలు బాగా ఉంటాయి. మంచి మాటగారితనం, సంతాన యోగం, వైవాహిక జన్మ, ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఉత్తమమైనటువంటి అవార్డులు అందుకుంటారు వీళ్ళు. అంటే వీళ్ళలో ఉన్నటువంటి శ్రీరంగంలో కావచ్చు, అయితే వీళ్ళు మనకి కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, మంచి అవార్డులు అందుకునేటువంటి అవకాశం కూడా బాగుంటుంది.
సినీ రంగంలో.
అలాగే కళాకారులు, క్రీడాకారులకి మనకి ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్మశ్రీ అవార్డులు వీళ్ళ పేరుండే అవకాశం ఉంది ఈసారి. అంటే ఈ రాశిలో ఉన్నటువంటి కళాకారులకు కానీ క్రీడాకారులకు కానీ మీరు అన్నట్టుగా సినిమా రంగ వ్యక్తులకు కూడా తప్పకున్నటువంటి అవార్డులు అందుకోగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి ప్రేరణ ఈ వారం ఈ పక్షంలో ఉంది వీరికి. అంటే అక్కడ అవార్డు అందుకునేటువంటి ఒక క్రియేటివిటీ ఈ పక్షంలో వారు ప్రూవ్ చేసుకుంటారు. అందుకే అన్న ఇందాక అద్భుతమైనటువంటి ఒక శుభయోగం కలిగిన రాశులు, గ్రహణ ప్రభావం నెగిటివ్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా గ్రహణ ప్రభావాన్ని వీరు పాజిటివ్గా మలుచుకునేటువంటి వ్యక్తిత్వం వీళ్ళ సొంతంగా చెప్పండి.
వీళ్ళకి
అంటే ఇక్కడ నేను అనుకోవడం తల్లిదండ్రుల ఆశీస్సులు ఎక్కువగా ఉండడం, భగవత్ కృపా కటాక్షాలు, భగవంతుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యం కదా, భగవంతునికి అనుగ్రహం వల్ల కూడా వీరికి అటువంటి ప్రయోజనాన్ని పొందుకోవడం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కానివ్వండి, రైతులకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం అనుకోండి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానివ్వండి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్ల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి అత్యంత సానుకూల శుభయోగాలు. విద్యార్థికి ఊహించినటువంటి మంచి ర్యాంకులు పొందుకోవడం, అంటే బ్యాక్లాగ్స్ కానివ్వండి, అకాడమిక్ పరీక్షలు కానివ్వండి, లేదా ప్రమోషన్ కోసం రాసే పరీక్షలు కానివ్వండి, లేదా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్ లాంటి పరీక్షలు కూడా సంపూర్ణమైనటువంటి అంటే ఉత్తమ స్థాయి సంపూర్ణ విజయాన్ని సాధించగలిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ముఖ్యంగా ఇంట్లో వీరికి వివాహ సంబంధ శుభయోగాలు జరగడం, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం లాంటి శుభయోగాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు కూడా ఉద్యోగాల ఆన్ సైట్ ఆపర్చునిటీ ఉండడం, విదేశాల్లో ఉన్న వారికి శుభవార్త వినడం, అంటే గ్రీన్ కార్డ్ లాంటిది, పిఆర్ లాంటిది పొందుకునే
ఎలాగో శుభ ఫలితాలే అంటున్నారు కాబట్టి అవన్నీ వచ్చాయి.
తప్పకుండా తప్పకుండా అంటే వారికి విదేశాల్లో కూడా మంచి పిఆర్ లభించే అవకాశాలు అలాంటి పొందుకునేటువంటి శుభగడియలుగా చెప్పవచ్చు. అనుకున్నది సాధించగలిగే మొండితనం, పట్టుదల వీరు సొంతంగా ఈ పక్షంలో చెప్పబడుతోంది. ఈ పక్షం వీరందరికీ కూడా అత్యంత అనుకూలవంతమైన ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది.
ధన్యవాదాలు.
శుభమస్తు.